కళ్ళల్లో నీళ్ళు తిరిగినాయి.
అదే దుఃఖమే వచ్చింది.
రానందుకా? అవాతమా? అయ్యో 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 అయ్యో. ఇదంతా మాకోసం చేసినది మీ అమ్మ. అరే మేము మా అమ్మకి సపరేట్ welcome.
నీకు ఒకటే పిచ్చి. వీడియో తీయడు.
యూట్యూబ్లో పెడతాను ఇది. అయ్యో ఆనంద బాష్పాలు. Hi hello guys, welcome to our channel Vinnu 05. So ఇప్పుడైతే మొట్టమొదటిసారి నేను నా భార్యతో కలిసి వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా, అంటే అనగా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అన్నట్టు. సో పొద్దు పొద్దుగాల నుంచి అడవాడిగా మేము ఏం తీసుకోలేదు, అంటే వీడియో కూడా ఏం తీయలేదు, వంట గింట చేసింది అన్నీ చేసింది. కానీ వీడియో తీసేట్టు మా నాన్న షూట్ పోయిన ఉంటే ఇప్పుడు వచ్చిన. సో మా లగేజ్ అయితే ప్యాక్ చేసినాం, చూపిస్తాను. లగేజ్ బయటికి దిగింది అట్లనే. సో మా లగేజ్ అయితే రెడీగా ఉంది, మేము వెళ్ళడానికి అయితే సిద్ధంగా అయినాం.
పోయేటప్పుడు కూడా ఇదే
మీ అమ్మోళ్ళ ఇంటికి వెళ్తున్నాం, సంతోషమా?
కాదు, పోయేటప్పుడు కూడా ఇదే లగేజ్. మళ్ళీ అమ్మ వాళ్ళ
మేము లేచిపోయడానికి అంటే మేము లేచిపోయే టైంలో ఇదే లగేజ్ తీసుకొని వచ్చినాం అన్నట్టు. ఇప్పుడు మళ్ళీ ముంబై కూడా అదే అన్నట్టు.
ఇప్పుడు కూడా ఇదే లగేజ్
అది కాదు, సంతోషం లేదా మీ అమ్మల దగ్గరికి వెళ్తున్నామని?
ఉన్నది. మా అమ్మకి సర్ప్రైజ్ ఇస్తున్నా, మా అమ్మకి తెలియదు నేను వెళ్తున్నా.
అయితే మేము వెళ్తున్నాం, వాళ్ళ అమ్మకు కూడా తెలియదు. అంటే వస్తామని తెలుసు కానీ ఏ డేట్లో వస్తామనేది వాళ్ళ అమ్మకి తెలియదు అన్నట్టు.
ఇప్పుడు మా అమ్మ పని చేసుకొని ఇంటికి వచ్చి చూసేసరికి మేము ఇంట్లో ఉంటాం.
ఆహా, అట్లానా? మళ్ళీ లోపలికి ఎందుకు వెళ్తున్నావు? నడు నడు, చల్. అయితే మేము వీడియో అయితే కంటిన్యూ చేస్తాము మేము వెళ్ళేది. బస్ టైం అవుతుంది, ఇడికి లేట్ అవుతుందంటే మా చెల్లెలు మేమందరం బయట నిలబడ్డాము. అందరం అంటే ఎవరు ఇద్దరమే ఉన్నాం అన్నట్టు. వాళ్ళు మేము రమ్మంటే ఇంకా లేట్ చేస్తున్నది. అర్ధ గంట బస్ వాడేమో ఫోన్ చేస్తున్నాడు రమ్మని. ఈడైతే మా బొమ్మరిగాడు వీళ్ళక్క మీ అక్కేదిరా
వస్తుంది.
వీళ్ళక్క రాదా చూసినావా? చిట్టి చిలకమ్మ రామ్మా,
ఏమది?
చిలకమ్మ వస్తుంది చూడండి. తుర్రున వచ్చి వెళ్ళిపోవాలా మనం అట్లనే. అయితే మేము ఇప్పుడైతే మా ప్రయాణం స్టార్ట్ చేస్తున్నాం. ఈ బైక్ మీద వెళ్తున్నాం కానీ మా బస్సు హాస్పిటల్లో ఉన్నది. నువ్వు దగ్గర రా, దగ్గర రా. ఇప్పుడు మేము బైక్ మీద వెళ్తున్నాం. బైక్ ఏమో హాస్పిటల్లో పెట్టేస్తాం, అక్కడ నుంచి బస్సులో వెళ్ళిపోతాం. ఈ బైక్ మా బావ తీసుకుంటాడు. మా ప్రయాణం, నా ఫోన్ అయితే నీ దగ్గర ఉంది కదా అమ్మ. మేము హైవే కాడ హాస్పిటల్ హైవే కాడ ఇక్కడ ఆపినాం అన్నట్టు. నా బైక్ని కూడా ఆపేసిన. సో బస్సు ఇక్కడికైనా వస్తుంది. ఇక్కడ మా బొమ్మ దగ్గర కూర్చున్నాము. ఓయ్ మా లగేజ్ ఇట్లా మా బావ బండి తీసుకుని నీకు వస్తాడు, బండి రాగానే చూపిస్తాను అన్నట్టు. ఎక్కువ లెంత్ వీడియో చేయ, చాలా షార్ట్గా వస్తుంది. వ్యూ మస్తు వస్తుంది.
ఒక 20-30 మినిట్స్ బస్ రాబోతుంది. ఫోన్ చేసిండు నాకైతే, బస్ ఇక్కడికి వస్తుంది. ఇది NH Mumbai highway అన్నట్టు. ఇక్కడ ఎందుకు ఆపినామంటే యాక్చువల్ మేము సంగారెడ్డిలో ఆపాలి, కానీ సంగారెడ్డిలో ఆపలేదు. హాస్పిటల్ ఇక్కడనే పోతాడు కదా, ఇట్లా మాట్లాడి ఇక్కడ ఆప అంటే ఇక్కడ ఆపుతాడు అన్నట్టు, అట్లా ఇక్కడ ఆపేసుకున్నాం. మా బావ వచ్చిండు బండి తీసుకోవడానికి. మా బస్సు కూడా వచ్చింది. మా బావ ఇప్పుడు వస్తే బస్సు వస్తుంది అటు చూడండి. అది వచ్చే కదా టైం కదా, చూస్తారు కదా మా బస్ అయితే వచ్చింది అన్నట్టు. దాని ఎంటకు ఉందా బస్ ఎంటకు? రైట్, బస్ వచ్చింది చూడండి. ఇప్పుడైతే దిగు లగేజ్ అది. అంటే వాళ్ళ మమ్మీ ఫోన్ చేసింది, వాళ్ళ అమ్మకి తెలియదు. నడు బ్యాగ్ తీసుకున్నాడు, లగేజ్ లగేజ్ నికాలు బాబాయ్ కదా. అయితే ఇప్పుడు మన లగేజ్ ఉంది కదా, లగేజ్ లోపల వేయాలి అన్నట్టు. దీని లోపల ఇలా ఉంది కదా, ఇది లగేజ్ ప్లేస్ అన్నట్టు. అయితే మా బస్సు లోపల చూపిస్తా బస్సు వ్యూ. అయితే నేను బస్ ఎక్కేటప్పుడు వీడియో తీయలేదు అన్నట్టు, అంటే లోపల లైట్స్ లేకుండే కొద్దిగా ఆడు లైట్స్ ఆఫ్ చేసిండు, అందువల్ల వీడియో తీయలేకపోయినా. ఇక్కడ ఒక దగ్గర డాబా కాడ ఆపిండు. ఇక్కడైతే ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైము. కొత్తగా కట్టినట్టున్నారు ఈ డాబా. సో మనమైతే ఫుడ్ తెచ్చుకున్నాము మనమే అక్కడ ఇంటి నుండే. నాకు కొద్దిగా కాలికి దెబ్బ తాకింది కాబట్టి రొట్టెలు తినాలి కాబట్టి ఫుడ్ ఇంట్లోకనే తెచ్చుకున్నాము. ఏదైతే మా బస్ చూపిస్తాను, మళ్ళా సీట్ అవి ఏంటి అని నీకు నీట్గా చూపిస్తాను. వీళ్ళైతే బస్ దిగుతారు మా వాళ్ళు. అది ఇటు బొమ్మడి దిగాడు మా వైఫ్. హోటల్ అయితే డిఫరెంట్ బాగుంది. ఇది పంజాబీ దాబా టైప్ ఉంది మొత్తము
నేను ఫస్ట్ టైం ఇట్లా చూసాను నేను ఇంతవరకు.
కదా. నేను ఇప్పుడే చూస్తున్నా, మస్తు ఉంది. లోపలికి వెళ్దాం నాడు బన్నీ, లోపల నాడు అట్లా డైరెక్ట్గా మనం డైరెక్ట్ ఇప్పుడైతే లోపలికి వెళ్ళేస్తున్నాం. ఇట్లా ఇట్లా బయట కూర్చుందామా, మస్తుంది కదా అసలు. ఇదంతా సోఫాలు గీఫాలు వేసి పెట్టారు డిఫరెంట్గా.
ఆమెకు దాని దాని మీద కూర్చున్నాం.
అది కాదు, ఇవి మొత్తం సోఫాల మీద కూర్చుందా ఏదైనా ఒక. మేము ఇంటి నుండి చపాతీ రోటీ తెచ్చుకున్నాం అన్నట్టు. చపాతీ రోటీ విత్ గుడ్డు. మా భార్యకేమో జీరా రైస్ సాంబార్ తెప్పించాను అన్నట్టు. అదేంది పప్ప అది అంటే మంచిగా ఉందా? టేస్ట్ సూపర్ ఉందా?
నేను చేసినట్లు లేదు, నేను మంచిగా చేస్తాను. ఇంకా
మానికి కూడా జర వాడు కూడా రైస్ తింటలేడు అన్న, ఇద్దరం రైస్ తింటలేము అన్నట్టు. ఇంటి నుంచి కూడా కొద్దిగా రైస్ కట్టుకొచ్చుకున్నాం, కానీ ఆమె తినట్లేదు, ఇదే బాగుందంట ఆమెకు, అందుకే తింటుంది.
రైస్ ఒక్కటే బాగుంది కర్రీ అంటే.
రైస్ బాగుందిగా. ఫోన్లో ఛార్జింగ్ లేదు, అందుకే ఛార్జింగ్ కూడా పెట్టినాను. ఛార్జింగ్ పెట్టి రికార్డింగ్ చేయాల్సి వస్తుంది. అయితే మా తినుడు అయిపోయింది. నేను చాలా షార్ట్గా తీస్తున్నా వీడియో, ఎందుకోసం అంటే కొద్దిగా లెంత్గా అయితే వీడియోని అందరు ఎక్కువ చూడాలని కొద్దిగా చాలా అంటే చాలా షార్ట్గా తీసేస్తున్నా. ఇప్పుడైతే డైరెక్ట్ బస్ ఎక్కి మా బస్ వ్యూ చూపిస్తాను అన్నట్టు. లోపలికి బయటకు వచ్చేసే లోపే బస్ తీసేసిండు అన్నట్టు, అంటే వెళ్దామని అడిగే చాలాసేపు ఆపిండు. సో మనం అయితే ఇప్పుడు బస్ లోపలికి వెళ్తున్నాం అన్నట్టు. ఇది కూడా మనలాంటి బస్సెస్ అయితే ఇట్లా చాలా బస్సులు వస్తుంటాయి పోతుంటాయి అన్నట్టు. ఇదైతే కొత్త ప్లేస్, ఇక్కడ చాలా తక్కువ బస్సులు ఉన్నాయి. అయితే మన బస్ వ్యూ చూడండి ఎంత బాగుందో.
లైట్స్ కూడా అంతా మస్తు అనిపిస్తుంది బస్ అయితే. బస్ లోపల ఎంట్రీ ఇలా ఉంటుంది అన్నట్టు. ఈ డోర్ బంద్ చేయాలి, ఎందుకంటే ఏసీ మొత్తం బస్సు లోపల మొత్తం ఏసీ ఉంటుంది.
ఆగు, నేను ఎక్కుతున్నా.
ఇది మా సీటు. ఇక్కడ ఫోన్స్ పెట్టుకోవచ్చు, ఇక్కడ ఛార్జింగ్ కేబుల్ పెట్టుకోవడానికి ఇట్లా పిల్లోస్ కూడా ఉంటాయి. ప్లస్ బ్లాంకెట్స్ కూడా మనకు అవైలబుల్ ఉంటాయి ఇక్కడ. అలాగే ఇట్లా పరదలు కూడా ఉంటాయి. ఇప్పుడే లేచినాము, ఫోన్ చూస్తా. అయితే ఎందుకో మేము వస్తున్నామని మా అత్త వాళ్ళకి డౌట్ వచ్చినట్టున్నది. నైట్ అంతా కూడా కాల్ చేస్తున్నారు వాళ్ళు, ఎర్రిగా ఫోన్లు చేస్తున్నారు. అయినా సరే మేము కవర్ చేసినాం, చూద్దాం ఎట్లయితో. వాళ్ళకి ముందు సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాం, సర్ప్రైజ్ లాగా లేదు కదా.
మా చెల్లెలే.
వీళ్ళ చెల్లెలే నవ్య, నీకు ఉంటుంది నవ్య.
నీకు చూపిస్తాను.
మా ప్లేస్ వచ్చేసింది, మేము దిగే ప్లేస్. బాగా వర్షం పడుతున్నట్టుంది, తగ్గిపోయింది ఇప్పుడైతే, బాగా వర్షం పడ్డట్టుంది. ఇక్కడ ఆపేస్తారు అన్నట్టు ముంగట. అయితే ఇది మా స్టాప్. ఇక్కడ రాగానే మేరే లగేజ్ నికాలు, మన లగేజ్ దిగబోతున్నాం అన్నట్టు. ఇది మన లగేజ్. ట్యాగ్ నికాలనా క్యా? ఇటువంటి ట్యాగ్ ఇచ్చిండు అన్నట్టు. ఆ ట్యాగ్ ఇవ్వాలి. ట్యాగ్ దీని లోపల ఉంది. ట్యాగ్ ఇస్తేనే మన బ్యాగ్ మనదా కాదా అని చెప్తాడు అన్నట్టు.
అరే ట్యాగ్ ఇచ్చిన కదా, నీకు ఇట్లా పెట్టినా.
మన నీ దగ్గరనే ఉంది.
నా ఫోన్ ఉంటుంది చూడు.
అదే ఆడ వెళ్ళిపోతుండు, లాస్ట్ బ్యాగ్ కాబట్టి వెళ్ళిపోయిండు అన్నట్టు. జీపీఎస్ అన్నాం, వాడిని అడిగితే వాళ్ళు ఇక్కడ ఎక్కువ రేట్లు చెప్తారు. మనం మీటర్ హిసాబ్తో పోతే చాలా తక్కువ అవుతాయి అన్నట్టు. ఇది లోపల తీసుకో, మీటర్తో పోవాలి.
రాదు.
ఇప్పుడు ఇక్కడ మీటర్ స్టార్ట్ అయ్యేది వచ్చేసి 23. అయ్యో ఇది బ్లింకింగ్ అయితే తెలుసా, ఇది పెడితే ఇగో దివి ఆ రోజు కూడా ఇట్లనే జరిగింది. ఇగో వీడియోలో బ్లింకింగ్ అవుతుంది, రియల్గా బ్లింకింగ్ అయితే లేదు. అయితే మొత్తం ముంబై చూడండి వ్యూ ఎట్లుందో.
ముంబైలో అయితే మిస్ అవుతున్నా అంటున్నా.
నేను ఇక్కడ నుంచి పెట్టి పోతా, ఏం బాధపడదు.
మంచిగా ఎంజాయ్.
విత్ ఇన్ ఒక 5 మినిట్స్ మేమైతే ఇంటికి రీచ్ అయిపోతాము. అంటే ఇంటి బయట అక్కడ ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది అన్నట్టు.
మమ్మీ రియాక్షన్ ఎట్లుంటది?
మీ అమ్మ తిడుతుంది ఆల్రెడీ, ముంబైలో ఉందాం అనుకుంటుంది మీ అమ్మ.
మా మమ్మీ కానీ మా చెల్లె అందరికీ డౌట్ వస్తుంది.
వీళ్ళ చెల్లెలు చేసింది ఫస్ట్, మీ చెల్లెలు మూతి వాళ్ళ కొడుతుంది రెండు.
నైట్ 30 కాల్ చేసి
రాత్రి మస్తాలు ఫోన్ చేసింది వీళ్ళ చెల్లెలు. కావాలని మేమేమో సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటే వీళ్ళ చెల్లెలేమో ఓకే మొత్తం అక్కడిక్కడ చేసి పెట్టింది. మీ అమ్మ కాదంటే పొద్దుగాల డౌట్ వచ్చింది తెలుసా?
కానీ ఇంకా తెలియదు
మీ అమ్మకు పొద్దుగాల డౌట్ వచ్చింది. ఇట్లా
ఏమంటుంది
నాకు.
ఏమన్నది అంటే అట్లా కాదు, ఏమన్నది తెలుసా నాన్న, ఏం చేస్తున్నా బట్ అంటే నేను పడుకున్నా మా దివేడు ఉందంటే ఆమె బాసం తోముతుందా అని చెప్పిన.
మళ్ళీ 30 మమ్మీ 3 టైమ్స్ ఫోన్ చేసింది మార్నింగ్.
మరి ఏమన్నా
మళ్ళీ ఫోన్ చేస్తే దివ్యకి అంటే ఫోన్ కట్ చేసిన,
ఈ సైకోగా ఏదో ఒకటి నేను యూట్యూబ్ లో బోళ్ళ సౌండ్ పెట్టడానికి
ఫోన్ కట్ చేసిన కదా. స్కూల్ చేంజ్ అయిపోయింది. ఇగో ఇది మా స్కూల్ అన్నట్టు. మేము చిన్న ఉన్నప్పుడు ఇక్కడనే మేము ఫస్ట్ దివ్య నేను కలిసి ఇక్కడనే చదువుకున్నాం అన్నట్టు, ఇదే స్కూల్లో. ఇక్కడ బయట అవి ఇవి ఉంటుండే తినడానికి. మొత్తం చేంజ్ అయిపోయింది. ఇది మెయిన్ గేట్ ఎంట్రీ అన్నట్టు, ఇట్లాగైనా ఎంట్రీ అన్నట్టు. సీదా చదువుతాం. ఇక్కడ ఇది పార్క్ ఉంది అన్నట్టు. అప్పుడప్పుడు ఇక్కడ పార్కులు తిరగనీకి వస్తుండే. ఇక్కడ ముంగట వాళ్ళ ఇల్లు లెఫ్ట్లో ఉంది అన్నట్టు. ముంగటనే దగ్గరలోకి వచ్చేసినాం ఆల్మోస్ట్. మీ అమ్మ ఎదురు కావాలి ఇది కాదే, మీ అమ్మ బాసల్ల సౌండ్ వస్తుంది అంటే మీ అమ్మ పని చేస్తున్నట్టే కదా.
ఇంట్లో కూడా అలా ఉంటుంది.
ఇవి పోయినా మీ జెంట్స్ కదా.
ఏ కాదు, అడిగి
అయితే వీళ్ళ బిల్డింగ్ స్టార్ట్ అయింది అన్నట్టు. మీ దివ్య మీ బిల్డింగేనా? బొమ్మరిది మీదే మాదిరా? మీదే మాదా?
మీరే మాది కాదు.
స్టేట్ పైన అటు సైడ్ ఉంది బిల్డింగ్, నేను చూపిస్తాను. ముంగటికి వెళ్ళాలి ఇంకా. ఇది తీసుకున్నాడు దివి.
అబ్బా నాడు
నేను వెళ్ళిపోవాలా? నా వీడియో వద్దా? నేను ఇంటికైనా వెళ్ళిపోతా వీడియో తీయకపోతే. దివి
మా అమ్మ
అమ్మ ఇంట్లో ఉందంటనా?
తెలియ తాళం అయితే ఇయ్యలేదు అక్కడ. సో
తాళం చేయకపోతే డౌటే.
ఇంట్లోనే ఉంటాం.
అంటే మీ అమ్మకి క్లారిఫై కావచ్చు, నేను చెప్పినా కదా, అంతేనా? ఇప్పుడు మీ అమ్మ చూడంగానే ఏం చేస్తుంది?
మా మామ
ఇవి అనిపిస్తుంది కదా గది, దాంట్లో 7th ఫ్లోర్కి ఉంటారు అన్నట్టు. ఇప్పుడు మెట్లకి లిఫ్ట్ కూడా లేదు ఈ బిల్డింగ్కి. బూత్ బంగ్లాకి వచ్చినట్టు ఉంటుంది ఇదంతా. లైట్లు ఉండవు ఏముండవు, తెలంగాణకు వచ్చిన లైట్లు ఉండవు ఈడ. బూత్ బంగ్లా మెట్లు ఎక్కాలి చూడండి. ఇప్పుడు మేము ఇంటికి తీసుకొస్తా అంటే బూత్ బంగ్లాకి తీసుకొచ్చిన ఏంటి నన్ను.
ఇప్పుడేంది బావా
ఐదో మాలు ఎక్కినాము. అమ్మ తోడు
దమ్మొస్తుంది ఇంతవరకు నేను చెప్తాను అప్పుడు ఎక్కిన.
పొద్దు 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 వెళ్ళింది ఇది. అయితే వచ్చేసినాము, వాళ్ళ ఇంటికి దగ్గర ఉన్నాం అన్నట్టు.
ఏం చేస్తున్నా? ఎవరిది బర్త్డే
నీకే అమ్మ నీకే సర్ప్రైజ్.
తెలుసా?
ఇదంతా మా కోసం చేసినది మీ అమ్మ.
Welcome. మేమేమో సర్ప్రైజ్ ఇద్దామని మేము వస్తే మీరు మాకు ఇచ్చారు.
మేము మా అమ్మకి సపరేట్ Welcome అని పెట్టింది, బుగ్గలు పెట్టింది. నా ఫోటో పెట్టలేదు మరి మీ అమ్మ. నేను చెప్పినట్టు మంచి ఫోటో పంపుతుంది కదా మీ అమ్మకు. నవ్యా ఏ వద్దప్ప, నీ సోపతి వద్దప్ప, నీ సోపతి వద్దప్ప నాకు.
వద్దా?
నువ్వు చేసినావు.
మీరు అట్లా పట్టుకోకు, జరుగు.
ఎత్తలేవు, ఎత్తలేవు,
లేవు లేవు లేవు, నవ్వు లేవు, అట్లా పట్టుకోకు, లేవు
ఎత్తుకో.
లే. నేను ఎత్తుకుంటుందా?
నేను నవ్వే
నేను ఎత్తుకుంటున్నా.
ఎత్తుకోలేవు నన్ను.
మేము వీళ్ళకి సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటే మా అత్తను మాకు సర్ప్రైజ్ ఇచ్చినట్టు ఇగో ఇవన్నీ బెలూన్స్ గిలూన్స్ అన్ని తెచ్చిపెట్టింది.
కెమెరా కెమెరా చార్జ్.
మంచి నువ్వు అందంగా వస్తలేవన్నా? నువ్వు అందంగా వస్తలే అని చూడండి,
హాయ్.
మస్తు క్యూట్ వస్తుంది అన్న. నేను పనులు తోమలేదు ఇంకా.
ఇప్పుడు నేను తోముకున్నా, చాయ్ పెట్టుకున్నాం కూడా.
అమ్మ కోసం వెయిటింగ్ చేస్తున్నాము. ఇంతలోపు ఏం చేసినది? రొట్టెలే, మేము రొట్టెలు చేసింది అన్నట్టు. ఇవి అన్నట్టు రొట్టెలు మాకోసం మా అత్తమ్మ మేము వస్తాము ముందు ప్లాన్తోనే. కూరలు ఏం చేసింది? ఇదేం కూర? ఆలుగడ్డ. మరి గింతగానం ఎక్కువ వేసింది.
ఫ్రై చేసింది,
మా అత్తమ్మ బాగా చేసింది అన్నట్టు కూర మొత్తం నిండిపోయి బయటకు వచ్చేస్తుంది.
ఫ్రై చేసింది. అంతకంటే ఎక్కువ తింటావా నువ్వు?
తినా కానీ నీకే చీజ్ ఇష్టమా? నీకు ఈమెకు చీజ్ అంటే బాగా ఇష్టం అన్నట్టు. ఈమె కోసం ఏ ఏ దేనంటారు చీజ్? మనం ఎప్పుడు తినం? అయ్యో నిన్న తెచ్చిపెట్టిందంట చీజ్. గిన్నె ఉడకొడతావు అది గిన్నె
అయిపోతాయి. బటర్ కూడా ఇష్టం నాకు.
బటర్ కూడా ఉంది. ఏది
ఇగో ఈ 2 టైప్స్ చీజ్ తీసుకొచ్చింది. ఇదేమో శాండ్విచ్ ఇట్లా చేసుకుంటా
శాండ్విచ్ కోసమా?
ఇంకా ఇది బటర్. దీంట్లో బటర్.
పైసలు బొక్క వేస్ట్.
ఇగో ఈ రెండు తెచ్చింది అమూల్ బటర్.
అమూల్ బటర్ పాప బాగుంటుండే కానీ బొమ్మ కదా.
లేకపోతే ఇప్పుడు పెద్దగా అయితే చేసుకున్నాను.
చి నేను నువ్వు ఉన్నా ఇంకేమైనా చేసుకుంటుంది. నా ముఖానికి నువ్వే ఎక్కువ.
నేను ఉండగానే మా చెల్లెని చూస్తున్నావు.
మీ చెల్లెలు నేనెందుకు చూస్తావు? పానీపూరి మన కోసమా? పానీపూరి చేసుకుని దీనికి ఇవి పానీపూరి కూడా తెచ్చిపెట్టినట్టుంది.
ఇగో నేను వస్తున్నాను. ఇంకా ఇంకా వెరైటీ కూడా తెచ్చు.
ఇంకేం తెచ్చిందే? అన్నీ తెచ్చింది మా అత్తమ్మ నా కోసం. బీర్ లేకపోయా
ఇగో తింటానని నాకు ఇష్టం అని.
నాకు వద్దు తల్లి బాదం గిదము, నువ్వు తినేసయ్యు. ఏం లేదు, అత్తమ్మ కోసం వెయిటింగ్. అత్తమ్మకి ఇంకా తెలియదు మేము వచ్చినట్టు. అయితే ఇంట్లో కవర్ చేసినాం అన్నట్టు. ఆమె 4 గంటలప్పుడు అట్లా వస్తుంది. ఆమె వచ్చినప్పుడు మళ్ళీ వీడియో లోకల్ నేను నిద్రపోతే చెప్పలేం.
కాజు
కాజు కూడా తెచ్చిందా?
నువ్వు వస్తున్నావు, నీకు కూల్ వాటర్ తాగుతావనని ఎక్కువ తాగొద్దని.
కొన్ని కదా కూల్ వాటర్ కదా తాగుతాను నిజంగా, నాకు దూపవుతుంది. కూల్ వాటర్ కొంచెం పెద్ద పెద్ద చెంబే పెట్టింది మొత్తం. పొద్దు కింద తాగుతావు అట్లా. ఈ చెంబులు అయితే పొద్దు కింద తాగుతాను నేను నీళ్ళు. చూడండి గైస్, ఈ చెంబులో పొద్దు మింగిన దాకా నీళ్ళు తాగుతాను నేనైతే.
టైం ఎంత అవుతుంది? ఎంత అవుతుంది బావా? ఆ? టైం ఎంత అవుతుంది?
3 అవుతుంది.
3 అయిపోతుంది. నువ్వు తినవా అన్నం ఇంకా?
నేను తినా.
ఏ ఎందుకు?
మా అత్తమ్మ చూసింది నాకు ఉపాసం.
ఇటు వాట ఒకసారి.
మా అత్తమ్మ చూసింది నాకు ఉపాసం.
ఊర్లో కూడా ఇట్లనే ఉండాలి.
అవు, ఆమె ఫోటో వాల్పేపర్ పెట్టుకుంటా చూసిన దాకా తిన్నాను. ఇప్పుడు వాల్పేపర్ తీసేసినా కదా.
అవునా? అబ్బా,
మా అత్తమ్మ అంటే అంత ప్రేమ నాకు.
వచ్చినాక చూస్తాం మీ అత్తమ్మ మీద ప్రేమ ఎంత ఉందో.
ఇట్లా అత్తమ్మని ఇట్లా పడుతున్నా, అత్తమ్మ అని ఇట్లా తిప్పుతాను మీ అమ్మని.
మా అమ్మ ఏమన్నా తక్కువ వజన్ ఉందా ఎత్తుకొని దింపనీకి? నువ్వేమన్నా తక్కువ వజన్ ఉన్నావా మా అమ్మ ఎత్తుకొని దింపనీకి?
నేను మీ అమ్మ ఎత్తుకోమను.
మీ ఇద్దరు కలిసి నన్ను ఎత్తుకోర్రి. ఎత్తుకోరా? సైలెంట్ అయిపోయినా. ఇటు ఇటు చూడు. అయ్యో అలిగినావా? అలిగినావా? ఏ బాయా బావా బావా.
నువ్వు వీడియో బంద్ చేయి.
సేమ్ బర్ర అవుతుంది, సేమ్ అట్లే వస్తున్నారు.
ఆడ బర్రెలతో ఈడ నువ్వు వదులుతున్నావు.
మమ్మీ ఇట్లా
ఇలా మమ్మ వస్తుంది అన్నట్టు అట్లా ఇక్కడ వెయిట్ చేస్తున్నాం పక్కకు. మేము ఇంటకైనా పోయి ఇట్లా
లోపలి పోయింది మామ.
కింద ఉన్నట్టున్నారు. అంటే ఇప్పుడు 6th ఫ్లోర్కి వచ్చారు అన్నట్టు. వాళ్ళ మమ్మీ ఇప్పుడు ఇట్లా వెళ్తుంది కదా, ఇప్పుడు వీడియో తీసుకుంటాం. వాళ్ళు వచ్చారు అన్నట్టు సైలెంట్గా. అంటే వాళ్ళ మమ్మీ పోయింది. నడు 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 నడు.
వచ్చి గిట్ల దాచుకుంటారు.
మీరు వచ్చింది మేము చూసినాం కిందనే.
ఇల్లు మొత్తం చూస్తున్నారు. దుఃఖము వచ్చిన, అదే దుఃఖము వచ్చింది.
కళ్ళల్లో నీళ్ళు తిరిగినాయి. రానందుక అవాతమా?
అదంటే కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నారు.
उसकी अलग लगी पड़ी है।
అయ్యో నవ్య, నువ్వు రాలేదు కదా, తీస్తుందా నీ యాక్టింగ్ పట్టుకో నువ్వు కూడా.
आजा तू।
అయ్యో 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 అయ్యో.
మేము ఇంట్లోకి వచ్చినాము, మేము సర్ప్రైజ్ ఇద్దామని వచ్చేసరికి మీరు welcome అని పెట్టారు. మేము సర్ప్రైజ్ నవ్వేదానికి ఇంత క్లారిటీగా లేదు, మీరు వస్తున్నారు వస్తలేరా అని.
ఇవన్నీ పెట్టి మాకు సర్ప్రైజ్ ఇస్తుంది.
అవునావో
అది కాదు, ఇంట్లోకి వచ్చిందంట, ఇక్కడ కూర్చుందంట, కూర్చొని కళ్ళకి
వీడియో
నేను తీస్తూనే ఉందిగా.
నీళ్ళు తీస్తుందంట డైరెక్ట్ గా.
ఇంకా రాలేదన్నా?
రాలేదు, వచ్చే ఎవరు లేరు ఇంకా.
తర్వాత నిదానం నీ నీడ కనిపించింది కదా నాకు.
నేను ఇప్పుడే వచ్చిన. నీకు ఒకటే పిచ్చి వీడియో తీయడు.
యూట్యూబ్లో పెడతాను ఇది. అయ్యో
అరే
ఆనంద బాష్పాలు.
ఎక్కువ కావచ్చు, మేమే పెట్టినాం.
నేనే నేనే.
జీవితంలో ఫస్ట్ టైం మెహందీ వేస్తున్నా, సూపర్ చేసిన అసలు. దావత్ ఇవ్వాలి నాకు. చూడండి నా మెహందీ ఎట్లా వేస్తున్నాను. ఇది నేనే చేసిన. ఇక్కడ చూసి అంటే ఈ డిజైన్ నాకు నచ్చలేదు, అట్లనే ఇది వేయకుండా ఇట్లా బాక్సులు గీసిన అన్నట్టు.
వాట్సాప్
బాగుందా నవ్వే? దావత్ ఇవ్వాలి మరి. నెత్తి ఇప్పుడు ఒకటి తెలుసు బర్రెలాగా.
నవ్య
మైదాకే పిచ్చుకుంటున్నా మా బావతో తెలుగుతా.
నీ కుళ్ళు
ఎంత తీసుకుంటావు ఒక ఆయనకి? నీకు మైదాకు
కనీసం 10,000 అని ఉండాలి.
నీకు డిజైన్ చూసుకున్నావు ఒకసారి డిజైన్ చూసి మాట్లాడు.
పెళ్ళైనప్పుడు చెప్పులు ఎత్తుకొని ఉరుకుతా.
ఏం చేస్తున్నావు?
నువ్వు చెప్పులు ఎత్తుకుని అయితే 200 పెట్టి మళ్ళీ వేరే చెప్పులు కొనుక్కుంటా నేను.
ఇది ఏం చేస్తున్నావు?
అంటే డిఫరెంట్ డిఫరెంట్గా చూస్తున్నా అన్నట్టు.
బా అన్న అన్న నాకు
మెహందీ ఆర్టిస్ట్ అన్నా ఇట్లా ఏడు కావచ్చు మరి.
నేను వేస్తా కదా
మెహందీయా
నవ్వే నువ్వు 10K ఇస్తావా?
20 20 టెన్గా 20K.
మన చేతికి వేస్తావా?
నీ చేతిలో రేఖలు లేవు.
అంటే చేతులకు రేఖలు ఉంటేనే వేస్తావా లేకపోతే ఏవా?
అవు అయ్యే
చూపించు
ఇక నువ్వు అనుకున్నా మెహందీ ఆర్టిస్ట్గా నీతోటే వేయించుకుంటా నేను.
మినిమం ఉంటుంది మనతోని.
ఎజ్జుడిగా
ఈమెను బొమ్మ నేను నుంచి నేను లేదా మెంది బంద్ చేస్తా చూడు. వెళ్ళమా నేను వద్దు వద్దు.
ఆమె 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 ఉంటుంది నా మెంతికే సంబంధం నువ్వు
నీ ముఖానికి ఎప్పుడన్నా నాకన్నా వేసినావా ఇట్లా? మన పెళ్ళెప్పుడన్నా వేసినావా ఇట్లా బస్సులో కూర్చొని?
అరే నాకు తెలియదు ఇవి నిజంగా. నాకు ఇగో గింతగానే వేస్తానన్నా నాకు తెలియదు తెలుసా. గింతనన్నా మంచిగా వేసిన ఫస్ట్ టైం వేసా నేను. నాకు నిజంగా తెలియదు ఇవి నాకు వస్తాయని.
ఇంట్రెస్ట్ ఉంది కదా.
కానీ నాకు డ్రాయింగ్ వస్తున్నాయి కదా, దాన్ని నా నమ్మకంతో చేసిన.
మమ్మీ నాకు ఎవరు ఇవ్వవా? నాకు ఎవరు ఇవ్వవా?
అందరూ అక్కడ మైదాకు వేసుకుంటున్నారు. ఇక్కడ మా మమ్మీ అయితే, మా మమ్మీ నాకు ఇష్టం అని స్పెషల్గా నా కోసం వేఫర్ తెప్పించింది. ఇగో ఆనియన్ క్రీమ్, నాకు వేఫర్ అంటే ఇష్టం.
అత్తమ్మ ముచ్చట అత్తమ్మ ఫ్యూచర్లో ఇప్పుడు 2-3 సంవత్సరాల తర్వాత ఆల్రెడీ నాకు ఛానల్ మాట్లాడలేదు.
ఇగో ఎన్ని అంటే ఒక మ్యాక్సిమం ఉండొచ్చు, ఒక 20 దాకా ఉండొచ్చు.
ఒక వీడియో 1,00,000 రూపాయలు
నాకు ఇష్టం అని వేఫర్స్. ఇది నా మిషన్ అన్నమాట.
అది తర్వాత ఆల్రెడీ మొన్న తప్పు పని ఏం చేసాను తెలుసా?
నేను ఇక్కడ ఉన్నప్పుడు మిషన్ నడిపేదాన్ని.
ఒక వీడియో పెట్టినట్టు మా అత్తమ్మ నా కోసం పూరీలు చేస్తుంది. మటన్ కిలో మటన్ తీసుకొచ్చింది, కిలోన్నర. ఇక్కడ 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 తను కిలోన్నర మటన్ తీసుకొచ్చింది అన్నట్టు.
ఇక అటు ఇక్కడ పెడుతుంది ఇక చూస్తున్నా.
మనం తింటాం, తింటాం అసలు ఇంతగానం అందరం. నువ్వు తింటావు, నువ్వు పందివి, నువ్వు మనిషివా? నీతో అవుతుంది, నీతో ఏం కాదు. నీ పూసలలో తను అన్నీ అవుతాయి, కాదంటే ఏం లేదు చూడు.
నాకు చూడు, చూడు, చూడు.